గ్రామాల్లో జేఆర్ఓలు, అవును, గ్రామాల్లో జేఆర్ఓలు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలో 10,911 రెవెన్యూ గ్రామాల్లో జూనియర్ రెవెన్యూ అధికారులు నియామకానికి రంగం సిద్ధం. పూర్వపు వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరిన రెవెన్యూ శాఖ. గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. దీనిపై కలెక్టర్లకు సర్క్యులర్ పంపిన సీసీఎల్ఏ ఈ నెల 28 నాటికి అన్ని వివరాలు పంపాలని సూచన. విద్యార్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూలోకి తీసుకునే ప్రతిపాదన. డిగ్రీ చదివిన 5,600 మందిని నేరుగా తీసుకునే అవకాశం. మిగతా వారి విషయంలో ఏం చేయాలన్న దానిపై సమాలోచన అయితే జరుగుతూ ఉంది. సో వీఆర్ఓలు, వీఆర్ఏలను గూగుల్ ఫామ్లో ఏమడిగారంటే, గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్ పోస్టులో చేసేందుకు సుముఖంగా ఉన్న పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి వివరాలు అయితే తీసుకుంటూ సీసీఎల్ఏ కలెక్టర్లకు ఆదేశించింది. ఇందుకోసం గూగుల్ ఫామ్ ద్వారా ప్రత్యేక ప్లాట్ఫామ్ను అయితే పంపారు ఫార్మేట్ను. ఈ నెల 28లోగా జిల్లాల వారీగా వివరాలన్నీ సేకరించి ప్రభుత్వానికి పంపాలని ఆదేశించారు. అయితే ఈ ఫార్మేట్లో వీఆర్ఓ లేదా వీఆర్ఏ పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగం, ప్రస్తుతం పనిచేస్తున్న శాఖ, ఎంప్లాయ్ ఐడి, ఆ శాఖలో చేరిన తేదీ, రెవెన్యూ శాఖలో నియమితులైన తేదీ, విద్యార్హతలు, ఫోన్ నెంబరు, సర్వేర్గా పనిచేసేందుకు అంగీకారమా లేదా, వారి సొంత జిల్లా, ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా, ప్రస్తుత చిరునామా వంటివి అడుగుతూ గూగుల్ ఫామ్ని అయితే రూపొందించారు. ఇందులో విద్యార్హతలపై ప్రత్యేకంగా ఫోకస్ అయితే చేశారు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ సబ్జెక్టుకు ప్రాధాన్యం ఇచ్చినట్లు తెలుస్తుంది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారా అనే అంశంలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్తో గ్రాడ్యుయేట్ అయినా అని, ఇంటర్ పూర్తి చేశారా అనే అంశంలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉందా అని అదనపు ప్రశ్నలు అడిగారు. ఇక సర్వేయర్ పోస్టులకు సుముఖత వ్యక్తం చేసేవారిని కూడా గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉందా అని అడగడం అయితే జరిగిందనమాట. సో ఇలా వీరందరినీ కూడా మళ్ళీ గ్రామాల్లో జేఆర్ఓలుగా తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే జూనియర్ రెవెన్యూ అధికారుల కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.